సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారమండి. అందరూ సంతోషంగా ఉండాలి పూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో తల్లి దేని గురించి ఆలోచించకుండా వెంటనే నన్ను తాకు బిడ్డ. లక్షల్లో ఒకరికి మాత్రమే ఈ అవకాశం, వదులుకోవద్దు తల్లి అని బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారు. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మనకు సాయినాథుని మాటల్లోనే విందాం. తల్లి, నీకు కష్టం వచ్చినప్పుడు నన్ను తలుచుకో. నేను ఏం చెప్పాలి అనుకుంటున్నాను విని అర్థం చేసుకో. రేపటికల్లా మంచి సమయం నీకు మొదలు అవుతుంది. నీ మనసు ఆనందించేలా అంతా మంచిగా జరుగుతుంది తల్లి. ఎలాంటి అడ్డంకులు ఉండవు. నువ్వు ఏం చేయాలి అనుకునేది ఎలాంటి ఆలోచన లేకుండా ఆరంభించు, అంతా మంచే జరుగుద్ది. నీ వెంటనే బాబా ఉండగా నీకు ఎలాంటి దిగులు ఉండనివాను బిడ్డ. కన్నీరు పెట్టనవసరం లేదు. నువ్వు అనుకునేది జరిగి తీరుతుంది. ఆనందంగా జీవిస్తారు. నువ్వు ఆనందంగా ఉండకూడదు అని అనుకునే వారు కూడా ఉన్నారు బిడ్డ. నీకు నేను తోడుగా ఉనన్ను తల్లి. ఎవరు నిన్ను ఏమీ చేయలేరు. నేను నీకు కష్టాలు కలిగించకుండా చేయడానికే నీ దగ్గరకు వచ్చాను. ఇక దీనికోసం బాధ వద్దు. నీకు పేరు ప్రతిష్టలు సిరిసంపదలు కల్పిస్తాను. తీరని కోరిక లేకుండా చేస్తాను. నువ్వు అనుకునేది చాలా రోజులుగా తీరని కోరిక తీరబోతుంది. అమ్మ దిగులు వద్దుని పోరాట కాలం ముగిసిపోయింది. ఎలాంటి ఆటంకం లేకుండా నీ జీవితం సాఫీగా సాగిపోతుంది. నన్ను నమ్ము, నన్ను నమ్మి ధైర్యంగా ఉండు. నువ్వు తల్లి చూడని ఆనందం అదృష్టం చూస్తావు. నీకు మంచి జరగకూడదు, నువ్వు పైకి రావద్దు అనుకునే వారు మీ దగ్గర ఏదో ఒకటి మాట్లాడి నిన్ను కష్టపెట్టి వాళ్ళు సంతోషపడేవాళ్లు కూడా ఉన్నారు బిడ్డవారు. అలాంటి వారు నిన్ను చూసి ఆశ్చర్యపోయేలా నీకు జీవితం ఏర్పరుస్తాను. నిన్ను ఏడిపించే వారికి మంచి సమాధానం నేను ఇస్తాను. సదా నన్ను స్మరించే నా బిడ్డవైన నీకు నీ మనసులో నేను నన్ను తల్లి. నా పూజలు జరిగింది. నీ ఇంట్లోలో తిష్ట వేసుకుని కూర్చుంటాను. నీకు కష్టం మీ ఇంట్లో దరిద్రం అంతా తరిమి కొట్టేస్తా తల్లి. జరిగిపోయిన కాలం తలుచుకుంటూ ఉండవద్దమ్మా. తలుచుకుని తలుచుకుని దిగులు చెందకు. నన్ను నమ్ము, అంతా మంచే చేస్తాను. అన్ని సమస్యలు తీర్చి ఆనందమందిస్తాను. నీ బాబా మీద నమ్మకంతో ఉండు. ఆ నమ్మకం ఎప్పుడు కూడా వృధా కానివ్వం. ఎక్కువగా ఆలోచించడం వల్ల ఏది తప్పో ఏది మంచిది ఏది చేయకూడదు అని తెలుసుకోలేకపోతున్నావు. దేని గురించి కూడా సరిగ్గా అంచనా వేయలేకపోతున్నావు తల్లి. అనవసరంగా ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు. అమ్మ వ్యతిరేక ఆలోచనలకు నీ మనస్సులో చోటివ్వవద్దు. నీకు అండగా నీ బాబా ఉన్నాను. నీ జీవితంలో కష్టం నష్టం సుఖం సంతోషం అన్నీ కలగలిపి ఉంటాయి. వీటన్నిటినీ దాటాల్సిన సమయం వస్తుంది. అలా దాటాల్సిందే తల్లి. జీవితం అంటే అందరితో ప్రేమగా ఉండు. అలానే ప్రేమ కోసం ఎవరికీ బానిస మాత్రం కాకూడదు. నీ భవిష్యత్తు నీ బాబా మంచిగా మలుస్తారు తల్లి. నీ సాయి నీతో ఉండాలని నమ్ము. నీ బాబా నీతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. సర్వేజనా సుఖినోభవంతు. జై సాయిరాం.